హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నిన్న చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళాను కదండి. మన సబ్స్క్రైబర్స్ ఇప్పటికీ నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు, అక్క మీ పూజా మందిరంలో వేసిన స్టిక్కర్స్ మాకు కావాలక్క, లింక్ పెట్టండి అక్క అని. నేనైతే ఆన్లైన్లో కొనుక్కోలేదండి. కొనుక్కోవాలంటే అమెజాన్లో అయితే ఇవి దొరుకుతున్నాయి, కానీ కొంచెం కాస్ట్ ఉన్నాయి. నేనైతే తిరుపతిలో కొనుక్కున్నానండి. తిరుపతి వెళ్ళేటప్పుడు ఇలాంటి స్టిక్కర్స్, ముగ్గులు వేసుకునే అచ్చులు ఉంటాయి కదండి, అవి అయితే ఎక్కువగా తీసుకుంటాను. అయితే చిలుకూరి బాలాజీ టెంపుల్లో ప్రతి షాప్కి వెళ్ళి అడిగాను, స్టిక్కర్స్ మీకోసమేని చూపిస్తే కొనుక్కుంటారు కదా, మన హైదరాబాద్ సరౌండింగ్లో ఉండే వాళ్ళు ఎప్పుడైనా చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తే కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఒక్క స్టిక్కర్ అనేది నాకు 25 రూపీస్కి అయితే ఇచ్చారు అతను. ఆన్లైన్లో అయితే ఎక్కువగా రేట్ ఉన్నాయండి. ఎవరైనా సరే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తే కొనుక్కోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ స్టిక్కర్స్ అయితే మనం పూజా మందిరంలో అంటే వేసుకున్నట్టుగా అయితే చాలా అందంగా కనిపిస్తుంది పూజా మందిరం, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేసి షేర్.